శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం ముప్పై ఎనిమిదవ సర్గమునందు శ్రీరాముడు తన పట్టాభిషేక మహోత్సవమునకు విచ్చేసిన జనక మహారాజును, యుధాజిత్తును, కాశీరాజైన ప్రతర్దుని, ఇతర రాజులను అందరినీ వీడ్కోలు పలుకుట గురించి వివరింపబడినది. మహాబాహువైన రఘురాముడు ఇదే విధముగా ప్రతిదినము సభలో ఆసీనుడై సచివ సచివాదులందరిచే గౌరవింపబడుచు పురజనుల యొక్క జానపదుల యొక్క కార్యములను అన్నిటినీ పర్యవేక్షించుచు రాజ్యపాలన చేయుచూ ఉండెను. కొన్ని దినముల పిమ్మట మిథిలాధిపతి యగు జనక మహారాజుతో శ్రీరాముడు ప్రాంజలి అయి ఇట్లు వచించెను. మహారాజా, అన్ని విధములుగా నీవే మాకు పెద్ద దిక్కు. నీ సహాయ సహకారములతో అండదండలతో మేము ప్రశాంతముగా నుంటిమి. నీ తపోబల ప్రభావం చేతనే సమరమున raavan నిహతుడయ్యెను. ఇక్ష్వాకు వంశజులకును మిథిలానగర రాజులకును మధ్యగల సంబంధ బాంధవ్యములు సంతోషకరంగా వర్ధిల్లుచూ వచ్చిచున్నవి. అవి నిరుపమానములు. మహాప్రభు, మేము సమర్పించడి రత్నాభరణాధికములను ఉపాయనములుగా స్వీ ప్రేమతో స్వీకరించి మిథిలానగర ప్రయాణములను నడిపింపుడు. ఈ ప్రయాణమునందు భరత శత్రుఘ్నులు మీ వెంట నుండి తోడ్పడుచుండును. అంతటా జనక మహారాజు అందులకు సమ్మతించి శ్రీరామునితో ఇట్లనెను. అయోధ్యాధిపతి, అపురూపమైన మీ దర్శనమునకును వినయ స్వభావములకును నేను ఎంతయో ముగ్ధుడినైతిని. రాజా, మీరు నాకు బహూకరించిన రత్నాధికములను అన్నిటినీ హృదయపూర్వకంగా స్వీకరించెదను. కానీ ఆ సకల బహుమతులను మా అమ్మాయి sita కే ఇచ్చివేయుచున్నాను. జనక మహారాజు పరమసంతుష్టుడై శ్రీరామునితో ఇట్లు పలికిన పిమ్మట ఆ మహాత్ముడు రఘువీరుని వీడ్కొని మిథిలకు బయలుదేరెను. జనక మహారాజు మిథిలకు బయలుదేరి వెళ్ళిన పిమ్మట అయోధ్యాధిపతి అయిన శ్రీరాముడు ప్రాంజలి అయి భరతుని మేనమామయగు యుధాజిత్తుతో వినయపూర్వకంగా ఇట్లు పలికెను. రాజా నరోత్తమ, నీవు మాకు ఆత్మీయ బంధుడవు. ఈ రాజ్యము నేను, లక్ష్మణుడు, భరతశత్రుఘ్నులు నీ తోడ్పాటుతో నడుచుకొనుచుంటిమి.
అక్కడ మీ తండ్రి గారు వృద్ధులు అయిన కేకేయ మహారాజు గారు నీ కొరకై దిగులు పడుచుండుదురు. అందువలన భూపతి, నేడు నీవు ప్రయాణము చేయుటకు మేమును అంగీకరింతుము. లక్ష్మణుడు సమృద్ధిగా సంపదను వివిధములగు రత్నాభరణాదులను తీసుకుని ఈ ప్రయాణమున నీకు తోడుగా నుండును. అంతటా యుధాజిత్తు కూడా అట్లే అని రాముని సూచనకు సమ్మతించుచు, రఘునందన, అక్షయమైన ఈ సంపదను రత్నాభరణాదులను మీ వద్దనే ఉంచుడు అని వచించెను. శ్రీరాముడు ముందుగా యుధాజిత్తునకు ప్రదక్షిణాపూర్వకముగా నమస్కరించెను. పిమ్మట యుధాజిత్తు కూడా శ్రీరామునకు ప్రదక్షిణా నమస్కారములను ఒనర్చెను. పిమ్మట కేకేయరాజైన యుధాజిత్తు వృత్తాసుర సంహారణ సంహారణానంతరము విష్ణువుతో దేవేంద్రుని వలె లక్ష్మణుతో కూడి పయనమయ్యెను. యుధాజిత్తునకు వీడ్కోలు పలికిన పిమ్మట శ్రీరాముడు తనకు మిత్రుడు, నిర్భయుడు, కాశీరాజ్యమునకు ప్రభువు అయిన ప్రతర్దుని అక్కున చేర్చుకుని ఇట్లనెను: రాజా, నా రాజ్యాభిషేక సమయమున నీవు భరతునితో కూడి ఎంతయో సహాయ సహకారములను అందించితివి. ఈ సందర్భమున నీవు చూపిన ప్రేమానురాగములు, ప్రదర్శించిన సుహృద్భావము మాకు మిగుల సంతోషమును గూర్చినవి. కాశేయ, వారణాసిపురమునకు వెలుచున్న నీకు నేడు నేను సౌహార్దముతో వీడ్కోలు పలుకుచున్నాను. మీ కాశీనగరము మిక్కిలి రమణీయమైనది. దాని ద్వారశోభలు అపూర్వములు. అది మీ పాలనలో సురక్షితమై మనోహరముగా కాంతులీనుచున్నది. ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన శ్రీరాముడు తన సింహాసనం నుండి లేచి అతన్ని హృదయమునకు హత్తుకొని గాఢాలింగనము చేసుకొనెను. కౌసల్యానందవర్ధనుడైన ఆ రాఘవుడు ప్రత్యర్థుని ఇట్లు వీడ్కోలు ప్రతర్ధుని ఇట్లు వీడ్కోలు పలికెను. భయరహితుడైన ఆ కాశీరాజు రఘురాముని అనుమతితో శీఘ్రముగా తన వారణాసీపురముకు చేరెను. కాశీరాజును ఇట్లు పంపించి వేసిన పిమ్మట శ్రీరాముడు మూడు మూడు వందల మంది రాజులను చూచి సంతోషంతో చిరునవ్వు నవ్వుచు వారితో మృదుమధురంగా ఇట్లు పలికెను.
మహారాజులారా, మీరు తేజోమూర్తులు. మీరు మా ఎడ నెరిపిన ప్రీతి సుస్థిరమైనది, అనన్యమైనది. మీరు సర్వదా ధర్మనిరతులు, నిత్య సత్య వచనులు. మహాత్ములైన మీ యొక్క బలపరాక్రమముల ప్రభావం చేత దురాత్ముడు, దుష్టబుద్ధి, రాక్షసాధముడు అయిన రావణుడు నిహతుడయ్యెను. ఆ యుద్ధమున నేను నిమిత్తమాత్రుడను. మీ తేజ ప్రభావంననే ఆ రావణుడు తన అమాత్యులతో, బంధువులతో, పుత్రులతో, సమస్త బలములతో సహా సమరభూమి యందు మట్టిగరిచెను. పరోక్షముగా మీరు వనర్చిన సహాయము మాకు విస్మరింపరానిది. వనవాస సమయంలో సంభవించిన జానకి అపహరణ వార్తను విని నా అనుంగ తమ్ముడైన భరతుడు మిమ్మల్ని అందరినీ ఇచ్చటికి పిలిపించెను. మహారాజులు, మహాత్ములు అయిన మీరు ఎల్లరునూ యుద్ధోన్ముక్తులై ఇచ్చటికి చేరియుంటిరి. నాటి నుండి నేటి వరకు అమూల్యమైన మీ సమయమును ఇచ్చటనే గడిపిరి. అందువలన మీరు మీ రాజ్యములకు వెళ్ళుటకై తొందరపడుట యుక్తమే. ఆ అవగాహనతో మీ ప్రయాణములకు నేను సమ్మతించుచున్నాను. అంతటా ఆ రాజులు ఎల్లరును మిగుల హర్షముతో ఆ రామునకు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చిరి. రఘురామ, నీవు యుద్ధమున విజేతుడవై అయోధ్యకు మరలి వచ్చి యథావిధిగా రాజపట్టాభిషిక్తుడు వగుట ఒక అద్భుత విషయము. ఇది మా సౌభాగ్యము. నీవు శత్రువుని పరాజితుడి గావించి సీతామాతను ధర్మముగా స్వీకరించి ఆమెతో కోశలకు చేరుటచే ప్రజల నోములు ఫలించినవి. రామ, నీవు సాక్షాత్తుగా ఆ పురుషోత్తముడవు. శత్రు శత్రుహతులకు పరిమార్చి విజయంతో తిరిగి వచ్చిన నిన్ను దర్శింపగలుగుట అన్నది అత్యుత్తమమైన మా చిరకాల వాంఛ. ఈ విషయమున మేము పరమానందభరితులమైతిమి. ప్రశంసనీయుడవైన మహాత్మా, వాస్తవముగా మేము నిన్ను ముక్తకంఠముతో కొనియాడదగిన సమయం ఇది. కానీ నీవే మమ్మల్ని ప్రశంసించుచుంటివి. ఇది మాకు అపూర్వము, ఆశ్చర్యకరము. మహాబాహు, మేము మా ప్రతి ప్రయాణములకు మిగుల సంతోషముతో నిన్ను అర్థించుచున్నాము. నీవు నిరంతరము మా హృదయములో మెదులుచునే ఉండుదువు. మహారాజా, మీ అనుగ్రహ దృష్టి మాపై ఎల్లప్పుడూ ప్రసరించుచుండుగాక. శ్రీరాముడు అందులకు సమ్మతింపగా వారు ఆనందంతో పొంగిపోయిరి. తమ ప్రయాణములకు తొందరపడుచున్న ఆ రాజులందరూ అందరకును శ్రీరామునకు అంజలి ఘటించి, ఇక మేము వెళ్ళి వచ్చేదము, మాపై కృపచూపుడు అని పలికిరి. శ్రీరాముని యొక్క గౌరవ పురస్కారములను అందుకున్న పిమ్మట వారు తమ తమ రాజ్యమునకు వెళ్ళిపోయిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు ముప్పై ఎనిమిదో సర్గము సమాప్తం.